హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ టాప్స్ కలెక్షన్ అంతా 50% డిస్కౌంట్లో అయితే పెడుతున్నానండి. ఓకేనా? ఈరోజు నైట్ 10 o'clock లోపు మాత్రమే ఆర్డర్స్ అయితే తీసుకుంటానండి. మళ్ళీ 4 డేస్ తర్వాత తీసుకుంటాను. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా మెసేజ్ చేసేసి అయితే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే అన్ని మోడల్కి వచ్చేసి 1 పీస్ 2 పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సైజెస్లో కూడా అంతేనండి. ఎక్సెల్లో ఒకటి, XXL, L ఒకటి, ఎం ఒకటి అలా మాత్రమే ఉన్నాయి. కాబట్టి మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే మనీ అయితే సెండ్ చేయండి అండి. ఓకేనా? ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ ప్రైజెస్లో ఎవ్వరు ఇవ్వలేరండి. అందులో విత్ అంబరిల్లా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. మంచి బాటిల్ గ్రీన్ ఎల్ సైజ్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. తర్వాత పిక్స్ పెట్టమన్నా పెట్టనండి, ఇప్పుడే క్లియర్గా చూసేసుకోండి, ఎందుకంటే అంత టైం లేదు. ఓకేనా? మళ్ళీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళందరూ ఈరోజు ప్యాకింగ్ చేసి రేపు మార్నింగ్ అయితే కొరియర్ వేయాలి కదా. ఇంకా రేపు నుంచి మళ్ళీ ఆర్డర్స్ అయితే తీసుకోనండి. 4 డేస్ మండే ఆఫ్టర్నూన్ నుంచి అయితే తీసుకుంటా. మంచి కలెక్షన్ చూపిస్తాను మండే ఆఫ్టర్నూన్ నుంచి. ఓకేనా? Bottle green 399 free shipping all over India. ఇదిగోండి XXL. ఇవి కూడా అంబ్రిల్లా అండి. కటింగ్స్ వచ్చిన టాప్స్కి కటింగ్స్ వస్తాయని చెప్తాను. ఓకేనా? XXLలో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎల్లో అండి అది వచ్చేసి. ఇదిగోండి మంచి పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. సీక్వెన్సీ వర్క్ చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి పింక్ అండ్ ఆఫ్ వైట్ కలర్లో అండి. ఇదిగోండి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? ఇవన్నీ హోల్డ్లో పెట్టాను ఇప్పుడు వరకు అయితే నాకు ఆగిపోయినాయి అండి. లేదంటే రోజు అందరు టాప్స్ కలెక్షన్ చూపించమంటున్నారు. ఈరోజు ఇంకా హోల్డ్లోంచి తీసేసి మళ్ళీ నేను లాస్ట్కే సేల్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఇంకా నుంచి హోల్డ్లో అయితే పెట్టనండి. దయచేసి 10 minutes 5 minutes అయితే, లేదంటే మరీ హాఫ్ అన్ అవర్ అయితే ఉంచగలను. కానీ 10 days 5 days అలా ఉంచి ఉంచి నాకు స్టాక్ అంతా వేస్ట్ అయిపోతుంది. కలెక్షన్ చూపించుకోలేకపోతున్నాను. హోల్డ్లో ఉండటం వల్ల నాకు చాలా లాస్ అండి. ఇప్పుడు ఇవన్నీ 699 సేల్ చేసుకోవాల్సింది 499 సేల్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి XXL ఎంలో ఉందండి. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. Only 599 free shipping all over India. XXL ఉంది, ఎం ఉందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి XL అండి. ఇది కూడా 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టా. దీనికైతే కటింగ్స్ ఉంటాయండి. దీనికి కూడా కటింగ్స్ ఉంటాయండి. XL సైజ్కి వచ్చేసి ఇది కూడా 499 ఫ్రీ షిప్పింగ్లో పెట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ఇది XL size అండి. కటింగ్స్ అయితే ఉండవండి. డార్క్ పింక్ కలర్. ఇది కూడా 349 ఫ్రీ షిప్పింగ్లో పెట్టి ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి. ఇది XL pure cotton అండి. ఓకేనా? 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. కటింగ్స్ అయితే ఉంటాయండి. చాలా బాగుంది క్లాత్ మాత్రం.
ఇవి 349 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. Dark pink colour, mehndi green colour, మెంతి ఎల్లో కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 349 free shipping all over ఇండియాలో పెట్టాను. ఇదిగోండి, మంచి వాషబుల్ ఐటమ్ అండి. చూడండి, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. ఎమ్, XL, XXL available ఉన్నాయండి. ఎల్ అయితే అవైలబుల్ లేవు. 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 549 free shipping all over India. Green వచ్చేసి XXLలో ఉందండి. ఈ చాక్లెట్ కలర్ వచ్చేసి XL అండి. ఓకేనా? XL available ఉంది. వీటికన్నిటి కటింగ్స్ రావండి, ఇవన్నీ అంబ్రిల్లానేనండి. ఇందాక చూపించిన XXLలో, XLలో కూడా ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Yellow colour, pink colour, mehndi green colour అండి. ఓకేనా? చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి 40 సైజులు అండి. ఇవి కూడా 499 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 449లోనే పెట్టేశానండి. ఓకేనా? 449 ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టమన్నా నేను పెట్టనండి, క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. వీటికైతే కటింగ్స్ అనేది వస్తాయండి. సైజ్ వచ్చేసి 40 ఎల్ వాళ్ళకి, XL వాళ్ళకి వస్తుందండి. ఇది వచ్చేసి 42 సైజ్ అండి. 299 free shipping all over India. 42 size. ఇది వచ్చేసి 40 సైజ్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి 40 సైజ్ బ్లూ కలర్ వచ్చేసి 299 free shipping all over India. ఇది వచ్చేసి కటింగ్స్ వస్తుంది, స్ట్రైట్ కట్ వస్తుందండి. XL చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? ఇది కూడా XL 499 free షిప్పింగ్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ బెల్ బాటమ్ వస్తుందండి. హ్యాండ్స్ కింద బోర్డర్ వచ్చేసి ఇది కూడా 3/4 హ్యాండ్స్ వస్తుంది. కటింగ్స్ అయితే రావు. ఎల్లో కలర్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 349 free shipping all over India. Next వచ్చేసి 349 టాప్ అండి. ఇది కటింగ్స్ అయితే రావండి, అంబ్రిల్లా వస్తుంది. XXL అండి సైజ్ వచ్చేసి. ఓకేనా? 349 free shipping. XLలో 3 pieces sets అండి. 549 free shipping all over India అండి. ఈ ఎల్లో వచ్చేసి XXL అండి. 3 పీసెస్ సెట్స్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్ అండి XXL అయితే. ఈ ప్యాటర్న్లో 3 పీసెస్ సెట్స్ కూడా 549 ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. ఎం సైజెస్ దగ్గర నుంచి XXL size వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది 2 కలర్ కాంబినేషన్స్తో. ఓకేనా? ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్కే 3 పీసెస్ సెట్స్ అయితే వస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. M to XXL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పైన టాప్ అండి, కింద బాటమ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓకేనా? ఇది వచ్చేసి దుప్పటా అండి, చాలా బాగుంది స్మూత్గా. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, రీజనబుల్ ప్రైజెస్ అండి. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. దీంట్లో అయితే ఆల్రెడీ ఏదో నిన్న ఇష్యూ వచ్చింది కదా, అంటే దుప్పటా వచ్చేసి ఎక్కడో కొద్దిగా చిన్న వివింగ్ మిస్టేక్ ఉంది దుప్పటాలో. సో అందుకని ఇది 470 ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. మంచి పింక్ కలర్ అండి. 3 పీసెస్ సెట్స్. ఇది కూడా 549 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. చూడండి, బోటం కూడా చాలా బాగా వచ్చింది. ఓకేనా? దీంట్లో M to XXL sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇంకోటి 3 పీసెస్ సెట్ అండి. ఇది కూడా XXL సైజులో అవైలబుల్ ఉందండి, పిస్తా గ్రీన్. ఓకేనా? Only 599 free shipping all over India అండి. Last and final black colour అండి. 899 టాప్ అండి. 849 ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తున్నాను. మొత్తం చాలా బాగా అయితే వర్క్ వచ్చింది. ఇదిగోండి, బోటంకి వచ్చింది, టాప్ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చిందండి. ఓన్లీ 849 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే పేమెంట్ అయితే చేయండి. ఇదిగోండి, కింద బోటంకి కూడా వచ్చింది, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి దుప్పటా కూడా మొత్తం పెయింటింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఫుల్ వాషబుల్ అండి. ఓకేనా? క్లాత్ కూడా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 849 ఫ్రీ షిప్పింగ్ అండి. టాప్స్ అన్ని మంచి రీజనబుల్ ప్రైజెస్లో పెట్టాను. ఈరోజు 10 లోపు మాత్రమే బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళకి రేపు మార్నింగ్ పార్సిల్స్ అయితే పంపిస్తాను. మళ్ళీ 4 డేస్ తర్వాత ఆర్డర్స్ అయితే తీసుకుంటా అండి. Thank you అండి, thank you for watching అండి. లైక్స్ చేయండి. వీడియోకి లైక్స్ చేసినా కానీ 50 లైక్స్లో ఒక నేమ్ అయితే తీసి మీకైతే గివ్ అవే టాప్ అయితే ఇస్తానండి. శారీస్ వీడియోకి అయితే శారీ ఇస్తానండి కంపల్సరీ. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.